BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, ఏ ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా గ్రహాలన్నీ కూడాను మారబోతున్నాయి ఈ మే మంత్లోనే. మే 14వ తారీఖు నుంచి, మే 14వ తారీఖు రోజున గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే కొన్ని పంచాంగాలలో 16వ తారీఖు మరియు కొన్ని పంచాంగాల్లో 18వ తారీఖు రోజున రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు ఈ నెలలోనే మార్పు చెందబోతున్నారు. కాబట్టి దీని ప్రభావము భవిష్యత్తులో అనగా వచ్చే మే తర్వాత, మే 15వ తారీఖు తర్వాత జరిగేటువంటి సంఘటనలకి మే 1వ తారీఖు నుంచే నాంది కాబోతుంటాయి. కాబట్టి ఈ మే 15 తర్వాత జరిగేటువంటి మార్పులకి 1వ తారీఖు నుంచే శ్రీకారం చుట్టబోతాయి. కాబట్టి గ్రహాలన్నీ కూడాను మార్పులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించగలరు. ఇక మనం గ్రహాల యొక్క స్థితిగతులు చూసుకున్నట్లయితే మేషంలో రవి, అలాగే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శుక్రుడు, బుధుడు, శని, రాహువు. బుధుడు 7వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఏప్రిల్లో కంటే కూడా మెరుగైనటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి కారణం చేత ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. కాకపోతే ఏలిన నాటి శని ప్రభావం ఎలాగో ఉంది. అది ప్రతి ప్రయత్నంలో కొద్దిపాటి ఆటంకాలనే తప్ప అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ప్రశాంతత లేకపోవడం ఇవి తప్ప మిగతా అన్ని విషయాల్లో యోగదాయకంగా ఉండేటువంటి గ్రహస్థితి మీ సొంతం. ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఈ 15వ తారీఖు లోపల మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, ఉద్యోగం లభించి తీరుతుంది. దీనికి తోడు 7వ తారీఖు నుంచి బుధగ్రహ సంచారం కూడా మీకు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ముఖ్యంగా మీ తెలివితేటలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు.
అంతేకాకుండా కొత్త వ్యక్తుల యొక్క పరిచయము మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. ఇక కుటుంబ స్థానంలో శుక్ర, శని, రాహువు, బుధుడు ఈ గ్రహాల యొక్క కలయిక ప్రధానంగా కుటుంబంలో కొంత క్లమ్జీ వాతావరణం, అంటే హడావిడితో కూడుకున్నటువంటి జీవన విధానం కుటుంబంలో ఉంటుంది. అంతేకాకుండా ధన వ్యయం కూడా ఎక్కువగా ఖర్చు చేయడం అవకాశం ఉంటుంది. అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చులు పెరుగుతాయి అని సూచిస్తుంది. ముఖ్యంగా నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడతారు. దంత వైద్యుణ్ణి సంప్రదించాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక చతుర్థ గురు సంచారము మీకు అనుకూలంగా, కాస్త అనుకూలంగా ఉండబోతుంది. అన్ని విధాలుగా అభిమానాన్ని, ఎదుటివారి యొక్క అభిమానాన్ని ఈ యొక్క చతుర్థ గురు సంచార ప్రభావంలో మీకు పడుతుందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క చతుర్థ గురు సంచార ప్రభావము మీకు గురు ప్రభావం అంటే ప్రధానంగా ధనమే కాబట్టి మీరు ఎదురు చూసేటువంటి డబ్బు కోసం కావచ్చు, లేదా అంటే లోన్లు కానీ శాంక్షన్ కాకపోవడం కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళ నుంచి సకాలానికి డబ్బు అందకపోవడం కానీ జరుగుతాయి ప్రధానంగా. ఇక షష్టమ కుజుడు స్తంభించి ఉన్నటువంటి ఈ కారణం చేత ఇది అద్భుతమైనటువంటి సమయం. మీకున్నటువంటి పరిచయాలతో మీ పనులన్నీ కూడాను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ధైర్యంతో ముందడుగు వేయడం ద్వారా మీకున్నటువంటి సమస్యల్ని ఆ కుజుడే అన్ని గ్రహాలని అదుపులో పెట్టి ఆ కుజుడు సంపూర్ణంగా మీకు ఫలితాల్ని ఇవ్వబోతాడు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు అనుకూలంగా ఉన్నాయి, పరిస్థితులు కొంత అనుకూలంగా ఉండవు. కానీ గ్రహాల యొక్క ప్రభావంతో పనులన్నీ కూడాను చక్కబెట్టుకునే అవకాశాలు మీకు మెరుగవుతాయి. కాబట్టి తెలివితేటలతో మంచి విజ్ఞానంతో మీరు ముందడుగు వేస్తే మంచి జరుగుతుంది. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు గోచరమవుతాయి. అలాగే విద్యాపరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా శ్రమ కోరిస్తే తప్ప విద్యార్థులు పరీక్షలలో ఉత్తీర్ణతా శాతాన్ని పొందలేరు. అంతేకాకుండా ప్రధానంగా ఎదుటి వాళ్లతో మీరు ఏవైనా కానీ పనులు చక్కబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొంత ఇబ్బందికర పరిస్థితులు, ఎదుటి వాళ్లతో వాగ్వివాదాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులు ముఖ్యంగా జీవిత భాగస్వామితో జాగ్రత్తలు పాటించండి, ఇది మీకు చెప్పవచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి 15వ తారీఖు తర్వాత చక్కటి సంతాన వార్త వింటారు, అద్భుతంగా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి మహావైశాఖి అంటే మే 12వ తారీఖు రోజున వైశాఖ పౌర్ణమి. ఇది పితృదేవతా కార్యక్రమాన్ని చేసుకొని పితృదేవతల యొక్క అనుగ్రహం ద్వారా భూలోకంలో ఉన్నటువంటి మానవులకి సమస్యలు తీర్చుకోవడానికి అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి మీ కుటుంబంలో మీ వైపు 6 తరాలు, మీ భార్య వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, ఇవన్నీ కూడాను పితృదోషాలు, స్త్రీ దోషాలు, స్త్రీ శాపాలు, సర్పశాపాలు, గురుశాపము, దైవశాపంగా చెప్పబడి ఉంటుంది. కాబట్టి ఇటువంటి శాప ప్రభావాలు మానవుడి జీవితంలో ఇప్పుడు చెప్పినటువంటి విధంగా లక్షణాలు కనుక ఉంటే ఈ శాపాలు ఉన్నట్టే లెక్క. కాబట్టి ఈ శాప ప్రభావం వలన మానవుడు కుటుంబంలో సంతోషంగా గడపలేకపోవడం, అన్ని విధాలుగా ధనం ఖర్చు అయిపోతూ ఉండడం, ఉద్యోగం లేకపోవడం, వ్యాపారంలో నష్టం, పెళ్ళిళ్ళు కుటుంబ సభ్యుల్లో కాకపోవడము, దాంపత్యం అనుకూలంగా లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఒకటా రెండా ప్రతిదీ మానవుడు ఏది బాధపడే సంఘటన ఉన్నా ఆ సంఘటనలకి మూల కారణం ఈ స్త్రీ శాప, గురుశాప, దైవశాప, సర్పశాప, పితృశాపాలు. కాబట్టి మహావైశాఖి అన్ని రకాల శాపాలని నివృత్తి చేసుకునే మార్గము ఆ పూజాది కార్యక్రమాలు జరిపించుకోవడం మరియు సముద్ర స్నానం చేయడం ద్వారా అనే విషయాన్ని గమనించుకోండి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కలియుగంలో ప్రతి వృత్తి, ఉద్యోగము, వ్యాపారంలో మంచి చెడు ఉన్నట్టుగానే ఈ పూజాది కార్యక్రమాల్లో కూడా ఆ విధంగా మంచి చెడు అనేటువంటిది ఉన్నది. అంటే భగవంతుడు మనకిచ్చినది 27 నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే నక్షత్ర జననము దోషము, దానికి నక్షత్ర జనన శాంతి చేసుకోమని శాస్త్రం చెప్పబడింది. కానీ ఇప్పుడు కొంతమంది ధనార్జనే ధ్యేయంగా మనం ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుంది, శాస్త్ర ప్రమాణం లేకుండా ఉన్న 27 నక్షత్రాల్లో 19 నక్షత్రాల్లో పుడితే ఈ శాపాలు మీ ఇంట్లో తిష్ట వేసినట్టే, ఈ శాపాలు ఉంటేనే ఈ 19 నక్షత్రాలతో పుడితే ఈ శాపాలతో పుడతారు అని చెప్పి శాస్త్రానికి సంబంధం లేకుండా అసత్య ప్రచారం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే ఏంటి, ఉన్న ఒక నలుగురు కుటుంబ సభ్యుల్లో ఈ 19 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం వాళ్ళు పుడతారు, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటారు, అందులో సందేహమే లేదు. అందువల్ల సమస్యలు ఎదుర్కొంటున్నామంటే ఈ శాపాలే అనే ఒక భయానికి గురైపోయి భయంతో చేసుకుంటున్నారు తప్ప శ్రద్ధతో చేసుకోవట్లేదు. చెప్పేవాళ్ళు కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కావున అటువంటి మోసాల బారిన పడకండి, ఇది నయవంచన. అంటే ఈ పూజాది కార్యక్రమాలు కూడా పోని భయంతోనే వెళ్ళారు, కానీ జరిగేటువంటి నష్టం ఏంటంటే మామూలుగా 3 నుంచి 4 గంటలు ఉండాల్సినటువంటి ఈ శాప నివృత్తి కార్యక్రమ పూజా హోమాలు కేవలం 45 నిమిషాలు లేదా గంటలో ఒక్క బ్రాహ్మణుని పెట్టి పూర్తి చేస్తున్నారు. ఇది చాలా మోసం. అంతేకాకుండా దీనికి ఎలా అంటే ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం శాస్త్రీయంగా చేసుకుంటే 3 గంటలు పడుతుంది. కానీ ఇప్పుడు అరగంట ముప్పావు గంటలో పూర్తి చేస్తున్నారు కదా. అలాగే తూతూ మంత్రంగా పురాణోక్తంగా ఈ పూజలని చేయిస్తున్నారు. సశాస్త్రీయంగా ఒక్క బ్రాహ్మణుని పెట్టి చేయించట్లేరు. సశాస్త్రీయంగా చేస్తే 3 గంటలు పడుతుంది. కాబట్టి 2013 నుంచి ఈ యొక్క పూజాది కార్యక్రమాలు అనేటువంటివి మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల జరపబడుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు అటువంటి మోసగాళ్ల బారిన పడకుండా చక్కగా నిజాయితీగా జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకనంటే మోసం చేసేవాడు ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటాడు. కానీ మోసపోకుండా ఉండడమే మనలాంటి మానవుల తెలివితేటలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి తెలివిగల నిర్ణయం తీసుకోండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు కుటుంబ సభ్యుల నుంచి రావడము, బయట కార్యక్రమాల్లో ఇతరులు మీకు సహాయ సహకారాలు అందించడము అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. కాకపోతే శారీరక శ్రమ అధికంగా ఉండడం, మొహమాటానికి పోయి అనేక మంది బరువు బాధ్యతల్ని నెత్తిన వేసుకుని ఆ బాధ్యతల్ని కంప్లీట్ చేసుకోవడానికి ఎక్కువగా సమయం కేటాయించడం అనేటువంటిది జరగడం ద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. మానసికంగా ఒత్తిడికి గురవుతారని చెప్పొచ్చు. కాబట్టి ఎంతవరకు చేయగలరో మొహమాటం లేకుండా అంతవరకే మీ యొక్క శ్రమని వినియోగించుకోండి, మొహమాటానికి పోకండి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహాది కార్యక్రమాలు మే 15 తారీఖు తర్వాత మీరు ప్రయత్నం చేసుకోండి, కుదురుతాయి. అలాగే సంతానం కూడా మే 15 తారీఖున మీరు కనుక ప్రయత్నం చేసుకుంటే చక్కటి వార్త వింటారని చెప్పొచ్చు. అన్ని విధాలుగా సాధారణమైనటువంటి మిశ్రమ ఫలితాలు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. ఇక 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు రోజున కనుక చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వృధా కాలయాపన జరుగుతుంది. ఏ పని ముందుకు సాగకుండా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతోనే ఎక్కువగా కాలం గడుపుతారు అని చెప్పవచ్చు. 4, 5, 6, 7 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. మీ ఖర్చులకి అలాగే సమస్యలకి మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా అన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి డబ్బులు కానీ లోన్లు కానీ శాంక్షన్ అవుతాయని చెప్పవచ్చు. ఇక 8, 9, 10 తారీఖుల్లో కనుక చూసుకుంటే మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. వృధా కాలయాపన చేస్తారు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా సంతృప్తిగా ఉండదు. అన్నిటికంటే మించి మీకు ధనము అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. 11, 12 తేదీలో కనుక చూసుకుంటే సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. అలాగే మీరు దూర ప్రాంతాల నుంచి కొంత చెడు వార్తలు వినాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుందని చెప్పవచ్చు. ఇక 13, 14, 15 తారీఖులో కనుక చూసుకుంటే చేస్తున్నట్టు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అందరి సలహాలు తీసుకోవడం, అందరి సహాయాలు పొందడం ద్వారా మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ధనాదాయం కూడా చక్కగా ఉంటుంది. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా 8, 9, 10 తేదీలలో, అలాగే 1, 2, 3 తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను దత్త అష్టకం రోజుకి 3 సార్లు పఠించండి, సమస్యల్ని పరిష్కారం అవుతాయి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.